Hello guys, welcome back to Shanti Beauty Cakes and Vlogs అండి. ఈరోజు కేక్ ఆర్డర్ వచ్చేసి మనకి పైనాపిల్ కేకే ఇచ్చారండి. అండ్ ఈ కస్టమర్ మనకి వన్ అవర్లోనే కేక్ కావాలి అని చెప్పారు. అండ్ డిఫరెంట్గా కావాలి అని చెప్పారు. అందుకనే నేను కొంచెం ఇలా ఫ్లవర్స్లో డిఫరెంట్గా ఇద్దామని ఫిక్స్ అయ్యాను. ఈ థీమ్ చూసి మేడం అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి రిటర్న్ కాల్ చేసి వెరైటీగా చాలా బాగుంది అని చెప్పారు. At at the same time taste కూడా బాగుందని చెప్పారు. దీనికోసం ముందుగా నేనైతే స్పాంజ్ రెడీ చేసుకొని లేయర్ కట్ చేసి పైనాపిల్ క్రష్తో ఫిల్ అయితే చేశానండి. ఈ పైనాపిల్ కేక్ ఎలా చేశాను ఏంటనేది ఒక లాంగ్ వీడియో అయితే పెట్టాను. స్పాంజ్ ఎట్లా చేయాలి, కటింగ్ ఎట్లా చేయాలి అని. అది ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. ఇక్కడ ఓన్లీ నేను డిజైన్ మాత్రమే చూపిస్తున్నాను, ఎందుకంటే ఆ వీడియో అనేది లెంత్ అయిపోతుంది కదా. ఎవరు స్కిప్ చేయకుండా అయితే వీడియో చూడండి. చాలా ట్రిక్స్ అండ్ టిప్స్ అయితే ఈ వీడియోలో చాలా ఉన్నాయన్నమాట. ఇక్కడ నేను heart shape టిన్ తీసుకున్నానండి. కేక్ వచ్చి హాఫ్ కేజీ అనమాట. ఈ heart shape అయితే మనకి కటింగ్ కూడా చేసుకోవచ్చండి. రౌండ్ షేప్ చేసి నా దగ్గర టిన్ ఉంది కాబట్టి నేను డైరెక్ట్ టిన్లోనే వేసేసాను. మీకు ఎవరికైనా కటింగ్ కావాలంటే నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. నేను నెక్స్ట్ వీడియో కంపల్సరీ చేస్తాను మీకోసం. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కన్ఫామ్గా అడగండి. నేనైతే ఆల్మోస్ట్ అన్నిటికీ కామెంట్స్కి నేను రిప్లై అయితే ఇస్తానండి. కొంచెం లేట్ అయినా కూడా రిప్లై ఇవ్వడానికి అయితే నేను ట్రై చేస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి మొత్తం కేక్ అంతా కూడా ఇట్లా క్రీమ్తో ఫిల్ చేసుకోవాలండి. క్రీమ్ ఎక్కువ పెట్టే ఎప్పుడైనా సరే మనం డిజైనింగ్ అనేది చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. కొంచెం కొంచెం చెయ్యొద్దు. కొంచెం కొంచెం క్రీమ్ తీసుకుంటే ఏమవుతుందంటే ఆ కేక్ అంతా కొంచెం లూజ్ లూజ్, అంటే వాటర్ వేస్తాం కాబట్టి కొంచెం తడి తడిగా ఉండటం వల్ల వెనక్కి వచ్చేస్తూ ఉంటుందన్నమాట. సో మనం పుట్టి పెట్టినట్టు కొంచెం ఎక్కువనే కేక్ అంతా కూడా ఫిల్ చేసుకొని తర్వాత మనం ఈ స్పాచులతోని మనకి ఎట్లా కావాలంటే అట్లా కొంచెం లైట్ ప్రెషర్ ఇస్తూ నేను తీస్తున్నాను చూసారా, కొంచెం కొంచెం అట్లాగా మనకి ఫినిషింగ్ అనేది తీయాలన్నమాట. ఈ ఫినిషింగ్ అనేది ఒక కేకో రెండు కేక్లో చేస్తే వచ్చేదండి. దీనికి కూడా ఎక్స్పీరియన్స్ ఉండాలి. కానీ ఎక్స్పీరియన్స్ అవుతూ ఉంటే మాత్రం కంపల్సరీ మీకు కూడా వస్తుంది. ఏదో ఒకసారి రెండుసార్లు ట్రై చేసి రావట్లేదని మాత్రం వదిలేయకండి. ఎవరైనా కూడా ఏదైనా వెంటనే రాదు, కొంచెం ట్రై చేస్తూ ఉంటే వస్తుంది. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రెషర్ మాత్రం చాలా లైట్ వెయిట్ ఇవ్వాలండి. స్పాచులను కూడా చాలా తేలిగ్గా పట్టుకొని ఇట్లా మన ఫినిషింగ్ నీట్గా అప్ అండ్ డౌన్ తీస్తూ ఉంటే అది కం కన్ఫామ్గా వస్తుందన్నమాట. ఇక్కడ చాలామంది మనకి ఎక్స్రేస్ తీసిన ఉంటాయి కదా, అవి ఫోర్ సైడ్స్ కట్ చేసుకుని వాటితో తీయొచ్చు. లేదంటే కార్డ్స్ ఉంటాయి కదా, ఆ కార్డ్స్తో తీయొచ్చు. ఆల్మోస్ట్ నేనైతే మాత్రం ఫస్ట్ నుంచి కూడా స్పాచులతోనే ట్రై చేశాను, నాకు ఇంకా అలాగే వచ్చేసింది. మీకు ఎవరికైనా కేక్ కోమ్స్ ఉంటాయి, లేదంటే డిజైన్ కోసం ఇట్లా ఫోర్ షేప్స్లో ఒక స్క్వేర్ షేప్లో అమ్ముతూ ఉంటారు, అవి కూడా తీసుకొని స్టార్టింగ్ అయితే ట్రై చేయండి. నేనైతే ఫస్ట్ నుంచి ఇలాగే అలవాటు కాబట్టి నేను ఇలాగే చేసేస్తున్నాను. అండ్ మన ఛానల్లో కమింగ్ సీజన్ వచ్చి క్రిస్మస్ సీజన్ కాబట్టి ప్లమ్ కేక్ కూడా ఆల్రెడీ కంప్లీట్ బేకరీ స్టైల్లో పెట్టానండి. అది కూడా చూడండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి ఈ వీడియోస్ని. నేనైతే కంప్లీట్ నాకు ఏదైతే నాలెడ్జ్ ఉందో అదంతా జెన్యున్గా నేనైతే ఇందులో షేర్ చేస్తున్నానండి. మీరు కూడా ఇంట్లో కూర్చొని మీరు కూడా బిజినెస్ చేసేలాగా మీరు ఒకసారి రెండుసార్లు ట్రై చేయండి. రాకపోవడం అంటూ ఏదీ ఉండదు. అట్లా ఫెయిల్యూర్స్ అనేవి వస్తూ ఉంటేనే మనం సక్సెస్ అవ్వగలమండి. ఎవరో ఏదో అన్నారని చెప్పి ఒక స్టెప్ వేసి ఆగిపోవద్దు ఎవరు కూడాను. ఒకసారి రెండుసార్లు రెసిపీ అయితే ఫెయిల్ అవ్వచ్చు కానీ కన్ఫామ్గా అయితే వస్తుంది. ఒకవేళ మీకు రాకపోతే మీ ప్రాబ్లం ఏంటనేది కింద కమెంట్స్లో అయితే చేయండి, దానికి కంపల్సరీ నేనైతే సొల్యూషన్ ఇస్తాను మీకు. అండ్ ఇక్కడ వచ్చి చూసారు కదా, మొత్తం అంతా ఇలా నీట్గా ఫినిషింగ్ అయితే తీసాను. ఇట్లా ఫినిషింగ్ తీసిన తర్వాత మన దగ్గర వాటర్ ఉంటుంది కదా, ఒక గ్లాస్లో వాటర్ తీసుకొని ఇంకా మీకు ఒకవేళ ఇంకా ఫినిషింగ్ నీట్గా రాకపోతే వాటర్తో కూడా చేసుకోవచ్చు. స్పాచులాని వాటర్లో డిప్ చేస్తూ కొంచెం కొంచెం చేసుకోండి. అలా కూడా రాకపోతే ఇట్లా కేక్ కొంబు చూపిస్తున్నాను చూసారా, ఇట్లా మనం కేక్ అంతా కూడా ఇట్లా రౌండ్ టేబుల్ని టర్న్ చేసుకుంటూ కొంచెం ఆ కోంబుతో ఎక్స్ట్రా ఏ క్రీమ్ అయితే ఉందో దాన్ని అయితే కంప్లీట్గా రిమూవ్ చేసేయాలన్నమాట. మనం ఇక్కడ కే క్రీమ్ ఎక్కువ పెట్టాం కదా, క్రీమ్ ఎక్కువ పెట్టా ఎందుకు పెట్టాము, ఫినిషింగ్ కోసం పెట్టాము. ఇప్పుడు దాన్ని ఎట్లా తీసేస్తున్నాం మనం, ఇట్లా కోంబుతో ఇట్లా నాలుగు పక్కల ఇట్లా రౌండ్గా తిప్పుకుంటూ కూడా మనం ఎక్స్ట్రా క్రీమ్ ఏదైతే ఉందో దాన్ని తీసుకుంటాము. ప్లస్ ఇక్కడ మనకి ఏంటంటే డిజైన్ కూడా అయిపోతుంది అనమాట. మనకి కేక్ ఆర్డర్ రాగానే మనం ఎలాంటి డిజైన్లు ఇవ్వాలని ముందే ఆలోచించి పెట్టుకోవాలండి. ఎందుకు అంటే మనకి అప్పటికప్పుడు ఆలోచించి పెట్టాలంటే చాలా కష్టం అనమాట. అది కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంటే డిజైన్స్ ఆటోమేటిక్గా వస్తాయి. కొత్తగా చేసేవాళ్ళు ఏంటి అంటే కొంచెం లేట్గానే ఆర్డర్ తీసుకోండి, లేట్గానే ఇస్తానని చెప్పండి, డిజైన్ మంచిగా ఇవ్వడానికి ట్రై చేయండి. అండ్ ఇక్కడ చూసారు కదా, ఫ్లవర్ అయితే నేను ఇక్కడ ఫ్లవర్ నాజిల్స్ అని సపరేట్గా ఉంటాయండి. దీనికోసం ఇది కిందనుంది కదా, అది ఫ్లవర్ స్టాండ్ అనమాట. ఈ ఫ్లవర్ కూడా నేను చూపించిన విధంగా మీరు ఒక్కొక్క పెటల్ వేసుకుంటూ వెళ్తే అది ఆటోమేటిక్గా మీకు హ్యాండ్ ఎక్స్ తిరిగే కొద్దీ అది వస్తుంది అండి. అండ్ ఇక్కడ వచ్చి నేను పింక్ కలర్ కొంచెం అయితే షేడ్ వేసుకున్నాను. ఇక్కడ నేను ఎప్పుడు కూడా మనం కేక్స్లో జెల్ కలరే వాడాలండి, లిక్విడ్ కలర్స్ అస్సలు వాడొద్దు. ఎందుకంటే హోమ్ బేకర్స్ అంటే కొంచెం క్వాలిటీ క్వాంటిటీ రెండు మెయింటైన్ చేయాలని చెప్తాను కదా ఎప్పుడు నేను. హోమ్ బేకర్స్కి ఆర్డర్స్ వచ్చేది కూడా అందుకేనండి, ఎందుకంటే వాళ్ళు నీట్గా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎలా చేసుకుంటారు, బయట ఎలా ఇస్తారని చెప్పి. కాబట్టి ఇక్కడ జెల్ కలర్సే వాడండి, హెల్త్ వైజ్ కూడా చాలా మంచిదన్నమాట. అండ్ నేను చుట్టూ ఇట్లా ఫ్లవర్స్ అయితే వేసేసుకున్నాను క్రీమ్తోని. ఇక్కడైతే చుట్టూ వేసుకున్న తర్వాత కొంచెం ఇంకా నాకు కిందన ఫిల్గా అనిపించట్లేదు. సో నేను ఆ పైన ఏదైతే ఉందో దాన్ని కింద తీసుకొని క్రీమ్ని పింక్ కలర్లోనే స్టార్ నాజిల్తో అయితే నేను కొంచెం కొంచెం బాల్స్ లాగా అయితే ఇచ్చేసాను అనమాట. ఇచ్చేసి ఇక్కడ యానివర్సరీ థీమ్ అన్నారు కాబట్టి మిడిల్లో నేను యానివర్సరీ అని చెప్పి స్టిక్ అయితే పెట్టేశాను. మీరు రాయగలిగితే మీరు క్రీమ్లోనే కొంచెం కలర్ యాడ్ చేసుకొని హ్యాపీ యానివర్సరీ అని కూడా మీరు రాయొచ్చు. నాకు అంత టైం లేదండి, కేక్ గంటలోనే ఇచ్చేయమంటే ఏం రాస్తామని చెప్పండి. ఇంకా కలర్స్ పింక్ కలర్తో కొంచెం నాకు కొంచెం ఇంకా డల్గా అనిపిస్తుందని చెప్పి సేమ్ వైట్ క్రీమ్లోనే కొంచెం గ్రీన్ కలర్ కలిపి నేను దీనికైతే లీఫ్ టచ్ కూడా ఇచ్చానండి.
ఇక్కడైతే మనం కస్టమర్కి ఇచ్చేటప్పుడు హైజీనిక్ అండ్ మన కేక్ ప్రెజెంటేషన్ కూడా ఇంపార్టెంట్ అండి. మన చేతిలో ఉన్నప్పుడు కేక్ విరగొచ్చు, ఏదైనా అవ్వచ్చు, కానీ బయట పైన ఫినిషింగ్ తీసేటప్పుడు మాత్రం నీట్గా తీయాలి. కేక్ మధ్యలో బ్రేక్ అయినా కూడా ఎవరు ఏం టెన్షన్ పడవద్దు. మనం క్రీమ్ పెడతాం కాబట్టి అది ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది, ఫ్రిడ్జ్లో పెడతాం కాబట్టి. కానీ ఫినిషింగ్ మాత్రం చాలా నీట్గా ఇవ్వడానికి అయితే ట్రై చేయండి. ట్రై చేస్తే ఆటోమేటిక్గా అదే వస్తుంది. ఇక్కడ చూసారు కదా, ఇది లీఫ్ నాజిల్ అండి. అన్నిటికీ నాజిల్స్ ఉంటాయి. నేను నెక్స్ట్ వీడియో వచ్చి నాజిల్స్ కోసం అండ్ క్రీమ్ అట్ క్రీమ్ ఎలా తీసుకోవాలి, ఏ బ్రాండ్ అయితే మంచిది, అవన్నీ కమింగ్ వీడియోస్ అన్నీ వస్తాయండి. మీరు కూడా ఇంట్లో ఉండి ఇట్లా మనీ ఎర్న్ చేసుకునేలాగా నేనైతే మీకు చెప్తాను. మీ ఇంట్రెస్ట్ బట్టి మీరు చేయండి, లేదా అట్లీస్ట్ మీరు ఇంట్లో పిల్లలకైనా సరే పెట్టడానికి ట్రై చేయండి మీ చేతులతో చేసి మీరు. ఎందుకంటే బయట ఫుడ్ అనేది వాళ్ళు ఎప్పుడు ఎట్లా చేస్తున్నారో చూస్తున్నాం కదా, చాలామంది టీవీల్లో వీడియోస్లు అన్నీ వస్తూనే ఉన్నాయి. సో మన పిల్లల కోసం మనమే ఆలోచించుకోవాలి కాబట్టి మనం అయితే ట్రై చేయాలి. అండ్ ఇట్లా మొత్తం కేక్ రెడీ అయిపోయిన తర్వాత కేక్ ప్యాడ్ మీద కానీ ఏది ఉండకుండా మొత్తం క్లీన్ చేసేయాలండి. క్లీన్ చేసేసి కస్టమర్కి ఇచ్చేటప్పుడు ఏంటంటే లుక్ వైజ్ చాలా బాగుందని అనిపించుకోవాలన్నమాట. అప్పుడే మనకి రిపీటెడ్ ఆర్డర్స్ అయితే వస్తూ ఉంటాయి. మనం కొత్త కొత్తగా కేక్స్ అన్ని ట్రై చేస్తూ ఇస్తూనే ఉండాలి. అండ్ ఇక్కడ వచ్చేసి మేడం అయితే నాకు కాల్ చేసి కేకు చాలా బాగుంది అన్నారు, డిజైన్ వెరైటీగా అనిపించింది అన్నారు, ఆవిడకి బాగా నచ్చిందంట. అండ్ ఇక్కడ వచ్చి కేక్ టేస్ట్ కూడా చాలా బాగుందని చెప్పారు. నాకు కూడా అలాంటి కామెంట్స్ ఎవరైనా చేస్తున్నప్పుడు మనకి చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. మనం నేర్చుకున్న వర్క్ అయితే ఒక ప్రతిఫలం దొరికింది అనిపిస్తుంది. And at the same time మనం కూడా కొంచెం మనీ అనేది అర్న్ చేసుకోవచ్చు. ఛానల్ అయితే సబ్స్క్రైబ్.